దైవజనుడిగా నీకు హెచ్చరిక చేస్తున్నాను, వద్దు, వదిలేయ్. నువ్వు పరిగెత్తడానికి అడ్డుపడుతున్న భారాలు ఎందుకయ్యా నీ మీద? వదులు. నీ కొరకు ఒక ఉన్నతమైన బహుమానం ఎదురు చూస్తూ ఉంది. నువ్వు పరిగెత్తాలి. వేలల్లో ఒకటిగా కాదు, బహుమానం పొందు ఒక్కడిగా ఉండాలి. ఇవన్నీ తగిలించుకుంటే ఎట్ట పరిగెడతావు నువ్వు? బయట వచ్చి నాన్న వెనక్కి చూడకరా, పారిపో అని అంటే తడవు చేస్తున్నాడంట. నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఇంకేం వెతుక్కుంటున్నారా బాబు? సొదొమలో నువ్వు కోరుకున్నది ఏమిటి? సొదొమలో నీకు అక్కడికొచ్చేదేమిటి? సొదొమలో నువ్వు దాచుకోగలిగిందే ఉంది? సొదొమలోంచి పారిపోతూ వెంట పెట్టుకుని తీసుకొనగలిగిన మధుర జ్ఞాపిక ఏమున్నది అక్కడ? అంత దరిద్రం, పాపం, దుర్మార్గుల కామ వికారం చేస్తారు తప్ప దేనికోసం వెతుక్కుంటున్నావు? ఈ రోజున దేవుని సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను, నువ్వు పారిపోతున్నావా లోకంలో నుండి? యోసేపు పాపానికి దూరంగా పారిపోయాడు, పరుగులెత్తేశాడు. లోతు సొదొమ నుంచి పరిగెత్తలేకపోతున్నాడు. లోతు భార్య నాలుగు అడుగులేసినా వెనక్కి చూస్తోంది. ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసునా? వారు మనస్సును ఐగుప్తునకు పోగోరి వాగ్దాన దేశం అడుగులు వేస్తూ, అడుగులు కనాను వైపు, అడుగులు సియోను వైపు పడుతున్నాయి, కానీ మనస్సు మాత్రం ఐగుప్తు వైపు ఉందట. మీలో పరిగెత్తు ప్రతివాడు బహుమానం పొందినట్లుగా పరిగెత్తాలంటే గురి వైపు, బహుమానం వైపు పరిగెట్టేది సరే, అసలు మొదలెట్టావా? ఐగుప్తు నుంచి బయటకు వచ్చావా? సొదొమ నుంచి బయటకు వచ్చావా? మోయాబులోంచి బయటకు వచ్చావా? పాపమునకు ప్రేపి ప్రేరేపించిన పాపిష్టి స్థలములోంచి పారిపోతున్నావా? విగ్రహారాధన దూరంగా పారిపోతున్నావా? చారిత్రాత్మకమైన మొట్టమొదటి కీర్తన, దుష్టుల ఆలోచనకు దూరంగా, పాపుల మార్గానికి దూరంగా, అపహాసకులు కూర్చుండే చోటుకు దూరంగా అసలు పారిపోతున్నావా? ఆ కీర్తన టార్గెట్ అది. నడువక, నిలువక, కూర్చోక మరి ఏం చేయాలి? పారిపోవాలి. That is the target of the psalm. నడవద్దంటాడు, నిల్చోవద్దంటాడు, కూర్చోవద్దంటాడు, మరి ఏం చేయాలయ్యా? పారిపో. This is not the safe zone for you. ఇది సరైన ప్లేస్ కాదు, క్షేమస్థలం కాదు. నువ్వు బయలుదేరి రావాలి. ఇంకా అక్కడే ఉన్నావా? నాకు ఏసై అంటే ఇష్టం, నాకు వాక్యం అంటే ఇష్టం, ప్రార్థన అంటే ఇష్టం, ఆరాధన అంటే ఇష్టం, కానీ ఇదంతా అపహాసకులతో కూర్చొని నేను ఎంజాయ్ చేస్తానంటే ఎట్లా? ఊరక పరిగెత్తొద్దు, మందలో ఒకటి కాదు, గెలిచే ఒకటిగా ఉండాలి. ఎంతమంది నువ్వు దాటాలి లెక్క పెట్టుకో. నీకు అసలు సోయి ఉండటం లేదు. నమ్మకార్థులను దాటాలి, బలహీనులను దాటాలి, ఆరంభశూరులను దాటాలి, క్రియలు సంపూర్ణము కాక మొదలుపెట్టి వదిలేసే వారిని దాటాలి. ఒకప్పుడు గొప్పగా చెప్పుకొని విఫలమైపోయిన వారిని దాటాలి. నువ్వు చాలా ప్రయాసపడాలి. చెప్పండి, నా మీద ఏ లౌకికమైన భారం లేదని చెప్పగలవా నువ్వు? ఉన్నయన్ని దైవికమైన భారాలేనా? దేవుడిచ్చిన భారమేనా? ఆత్మ సంబంధమైందేనా? నువ్వు తగిలించుకున్నదేమీ లేదా?
లేనిపోని దరిద్రమంతా మీదేసుకొని నీ పరుగు మందగించడం వల్ల, వేగం తగ్గిపోవటం వల్ల, పరిగెడుతున్న వాడి ఒంటి మీద బరువు దించితే ఇంకా మంచిగా పరిగెడతాడు కదా. లేనిపోని నెత్తికెక్కించుకున్నావు నువ్వు, నీది కాని దాన్ని తెచ్చుకున్నావు తనకి. లౌకిక విషయాలు, రాజకీయ పద్ధతులు ఏవేవో నెత్తికెత్తుకున్నావు, నీకు అవసరం కావవి. తమలో చెల్లెలు ఆలోచించండి. లేనిపోని స్నేహాలు, లేనిపోని బంధాలు, అనవసరపు రిలేషన్స్, లేనిపోని అడ్డగోలు పనికి మాలిన ఆవేశపూరితమైన కమిట్మెంట్స్, వీటి వలన నువ్వు ఎదగాలనంతగా ఎదగలేకపోతున్నావు, సాగాలనంత స్పీడ్గా రాలేకపోతున్నావు. అవే లేకపోతే వదిలించుకుంటే ఈ పాటికి ఇంకా చాలా ముందుకు వచ్చేదానివి నువ్వు. లేనిపోని దరిద్రం అంతా తగిలించుకున్నావు, వదిలేయ్. సులువుగా చుక్కలు పెట్టు పాపాలను దాని మీద దృష్టి పెడతారు, కానీ దానికన్నా ముందు రకరకాల భారాలు ఉన్నాయి, వదిలేసుకోమని చెప్పాడు. దాన్ని ఎవడు పట్టించుకోవట్లా? అందరి కాన్సన్ట్రేషన్ సులువుగా చుక్కలు పెట్టు పాపాలు, దాన్ని ముందు చెప్పింది వేస్టా? నువ్వు భారంగా ఫీల్ అవుతున్నవన్నీ దైవికంగా దేవుడిచ్చినవేనా? ఎందుకు మరి? కన్ను పోయిందాకా కన్ను విలువ తెలియదు ఎవడికి. చీకటి ఇంత భయంకరమని ఏడుస్తావు, అప్పుడు తట్టుకోలేవు. ఒక దైవజనుడిగా నీకు హెచ్చరిక చేస్తున్నాడు, వద్దు, వదిలేయ్. నువ్వు పరిగెత్తడానికి అడ్డుపడుతున్న భారాలు ఎందుకయ్యా నీ మీద? వదులు. నీ కొరకు ఒక ఉన్నతమైన బహుమానం ఎదురు చూస్తా ఉంది. నువ్వు పరిగెత్తాలి. వేలల్లో ఒకటిగా కాదు, బహుమానం పొందు ఒక్కడిగా ఉండాలి. ఇవన్నీ తగిలించుకుంటే ఎట్ట పరిగెడతావు నువ్వు? నీ ప్రియుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నీ రాజు నీకు సిద్ధం చేశాడు. వదిలేయ్, లేనిపోని భారాలు వదిలేయ్, సులువుగా చుక్కలు పెట్టి పాపాలు వదిలేయ్. యేసు వైపు మాత్రమే చూడాలి, అటు ఇటు చూస్తే పోతావు. సాక్షాత్తు యేసులాగా నీళ్ళ మీద నడిచిన అపోస్తలుడు కూడా ఒక్కసారి అటు చూస్తే పడిపోయాడు, మునిగిపోయాడండి. మనం ఎంత పెద్ద గొప్పలమా అండి? ప్రార్థనకు వచ్చేదాకా యూట్యూబ్లు చూసుకుంటా, ఇంటికాడ చూసుకుంటా, దరిద్రం అంతా చూసుకుంటా. చర్చికి వచ్చిన ఒక్కసారి నీ దర్శనం అయ్యా, ఒక్కసారి గుండెలు బాదుకొని ఏడుస్తున్న బిడ్డలు ఎంతలో ఉంటారు. నువ్వు ఇందాకడ దాకా చూసింది ఏంది బిడ్డ? ఇప్పుడు నీకేం కావాలి అంటే ఎక్కడికి వస్తే అక్కడ పాత్ర పోషించాలా? నువ్వు ఒక నటుడువా? ఇంటి దగ్గర ఉంటే వేరే పాత్రనా, ఇక్కడికి వస్తే వేరే పాత్రనా? ఇక్కడ కాసేపు చర్చిలో ఉంటాం కాబట్టి, క్రైస్తవులం కాబట్టి, దేవుని బిడ్డలం కాబట్టి, వాలంటీర్స్ కాబట్టి, క్వైర్ కాబట్టి ఈ పాత్ర పోషించడం ఆమె చెప్పగానే మళ్ళీ దులుపుకుంటే మళ్ళీ దరిద్రం, అదే బతుకు, అవే నవ్వులు, అవే కేకలు, అవే ఫ్రెండ్షిప్స్. ఏమిటి దరిద్రం అని? చెయ్, క్రైస్తవుడిగా బతుకు రోషం కలిగి బతకాలి. రోషం తక్కువ బతుకు బతకడం ఏంటి? ఒక దరిద్రాన్ని వదిలిపెట్టిన తర్వాత పూసుకుంటానికి సిగ్గట్లేదు. మళ్ళీ కుక్క తన వాంతికి తిరుగుద్దంట, పంది కడిగిన బురదలో తొర్లుద్దంట.
నేను కుక్క కన్నా పంది కన్నా నయమని నిరూపించుకోవాలని రోషము నీకు లేకపోతే ఏం బతుకయ్యా క్రైస్తవుడికి? ఛీ, ఎట్ట బతకాలి నువ్వు? కన్నీళ్ళతో, ఉపవాసాలతో, అభిషేకంతో, వాక్యంతో దైవజనుడు కడగాలి. ఇక్కడ మళ్ళీ పోయి దరిద్రముతో పూసుకొని మళ్ళీ సండే వస్తే ప్రతి సండే శుద్ధీకరణే సరిపోతుంది. నువ్వు అభిషేకం ఎప్పుడు పొందుకుంటావు? కృపావరముల చేత ఎప్పుడు అలంకరింపబడతావు? పెండ్లి కుమార్తెకి ఎప్పుడు చెప్పు, కడుగు ప్రభువా, కడుగు ప్రభువా. ఇదే పాట పాడువాడు ఏడు పదే, ఆరాధకుడు ఏడు పదే, ప్రసంగికుడు ఏడు పదే, నేను కడగని సరిపోతుందన్న పొర్లుడు. అదే పాపం, అదే బలహీనత, అదే దరిద్రం. చాలా అనిపిస్తలేదా? వద్దనిపిస్తలేదా? తప్పు అనిపిస్తలేదా? ఇవన్నీ అనిపిస్తలేవు, కానీ బహుమానం కావాలనిపిస్తుంది. ఎట్లొస్తుంది నాన్న? మొదట నా పాయింట్ ముందు పరిగెత్తండి రా బాబు, ముందు పరిగెత్తండి, ఆ దరిద్రం నుంచి రండి బయటికి. ఆకలితో అల్లాడిపోతున్న ఒక బలహీనుడు ఓ ఇంటి గుమ్మంలోకి వెళ్ళి, అమ్మ అన్నం పెట్టమ్మా, ఆకలితో చచ్చిపోతున్నానంట. ప్లేట్ తెచ్చుకోపోరా అందంట. లేదమ్మా. పోనీ ఆకన్నా తెచ్చుకోరా. లేదమ్మా. పోనీ కాగితమన్నా తెచ్చుకోరా బాబు అంటే, లేదు. మరి ఎట్లా పెట్టాలరా అంటే ఒంటి మీద కప్పుకొని గొంగలు తీసి ఆడేసి అందులో తింటానన్నాడంట. అయ్యో ఎట్లా, ఏదో ఒకటి అయ్యమ్మా, ఆకలి చచ్చిపోతున్నానంటే, పప్పుచారు అన్నం అట్లా తింటావరా, నీ ఏదో తింటానులేమ్మా పెట్టు. ఇక ఆడి బాధ పళ్ళకి ఎంత చెప్పినా వినటం లేదని ఆ గొంగట్లోనే, ఆ గొర్రె బొచ్చుతో తయారు చేసిన గొంగలి ఉంటుంది కదా, దాంట్లోనే అన్నం వేస్తే పప్పుచారు వేస్తే గబ్బ గబ్బ తింటున్నాడంట. ఆకలి ఒక్క ముద్ద తినంటాడు, ఛీ ముద్ద ముద్దకి ఇంటికెళ్ళే వస్తున్నాయి. ఆమె చేసిందా అది? నువ్వు తినేది ఎక్కడరా నీకు? మరి ఇంక ఏం అమృతం వస్తుందా నీకు? నువ్వు ఆ బలహీనతలు ఉండి, ఆ రిలేషన్స్లో ఉండి, ఆ వ్యర్థమైన దాంట్లో ఉండి, ఆ పాపములో ఉండి, ఆ వ్యర్థతలో ఉండి, ఆ దోషములో ఉండి చేదు ఫలాలు వస్తున్నాయి. ప్రభువా నీ చర్చికి వస్తున్నా నమ్ముకున్నాగా నాకు ఇంకా ఆశీర్వాదం రాలేదు, నాకంత ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. నువ్వు పరిగెత్తు ఫస్ట్, అందులోంచి రా బయటికి. లోతు ఇంటికి వచ్చిన దేవదూతలు ఈ రాత్రి నీకు వాక్యము ద్వారా వచ్చి నిన్ను లాక్కొస్తున్నారు బయటికి. లోబడితే, అప్పగించుకుంటే, అందులోంచి బయటికి రాగలిగితే ఇప్పటికైనా నీకు ఒక క్షేమ స్థలం ఉంటుంది. రా ఫస్ట్, అక్కడే అక్కడే అక్కడే. ఎవరు వైపు చూస్తున్నావు? యేసయ్య వైపే చూడాలంట. చాలామంది వ్యక్తులు మాట్లాడతారు. ఈ భయంకరమైన పద్ధతులు చూసి మా విసుగొచ్చిందని వెళ్ళిపోతున్నా. ఎవడెవరు నువ్వు ఎందుకు చూడాలి? అసలు వాడిని చూడమని నీకు చెప్పినోడు ఎవడాడు? నా వైపు చూడరా అని కమ్మగా యేసయ్య చెప్తుండే. కన్నుల నిండా యేసయ్య సరిపోలేదా? యేసయ్యని చూస్తే నీకు తృప్తి కావట్లేదా? అసలు చూడబుద్దే కావట్లేదా?
నీకన్నా చెడిపోయిన ఒకడు చూసి వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, పరిచయుడు ఉన్నాడు చూడాడు, సుంకరకన్నా నేను బెటరు, సుంకరకన్నా నేను బెటర్. నువ్వు అంత ఫీల్ అయిపోయే రకమైతే నువ్వు ఏసై నీకన్నా మంచివంతో కదరా పోల్చుకోవాలి. ముప్పై ఆరు మార్కులు వచ్చినాడు తెగ మురిసిపోతున్నాడు. ఎందుకనంటే ముప్పై ఐదు వచ్చినాడు చూసి సిగ్గు లేకపోతే సార్ నీకు. సిగ్గు తప్పిన చదువు కాదురా అది, రోషం తక్కువ బతుకని. నేను దేవుని వాక్యాన్ని, దేవుని ఆలోచన విధానాన్ని అంగీకరిస్తున్నాను, స్వీకరిస్తున్నాను వాళ్ళు ఆమేన్ చెప్పండి. అంత అంగీకరించే రకమైతే ఇందాకే చెప్పి ఉండేవాళ్ళు. నేను అడిగాక చెప్పడం కాదు, ప్రారంభంలో చెప్పాను అవునంటూ ఆమెనంటూ ఏకీపిస్తున్నా వెనకాల రమ్మని. అలా కూర్చున్నారు చూడు, నాకు టైం లేదు, నేను పోవాలా. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఊరక వాగ్దానాలు, అభినందనలు, ఆశీర్వాదాలు. ఆ బాపత అయితే మరి ఇక నా దగ్గర మీరు కూర్చోలేరు కాసేపు. ఏసీలన్నీ ఓ తెగ తిరుగుతున్న చెమట పడుతుంది కోడికి. అప్పుడే వచ్చినావా అమ్మా? కూర్చో, ఏం కాదు. తీరువాడు.